హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bobby Nagamalli. నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. సో ఇవాళ వీడియో ఏంటంటే, వర్షాలు అయితే నాన్ స్టాప్గా పడుతున్నాయి కదండి. సో కిచెన్ గార్డెన్లో కొన్ని వెజిటేబుల్స్ అయితే హార్వెస్ట్ చేద్దామని చెప్పి అక్కడికి వెళ్తున్నామన్నమాట. సో మాకన్నా ముందే కొంతమంది వెళ్ళైతే కిచెన్ గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కూడా హార్వెస్ట్ చేసేస్తున్నారనమాట. సో వాళ్ళెవరో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, వీళ్ళే అనమాట. సో కిచెన్ గార్డెన్లో ఒక్క కాయ కూడా ఉంచడం లేదండి, మొత్తం కూడా కోసేస్తూ, అంటే కోసి తిన్నా పర్వాలేదు, అవైతే తెంపి గార్డెన్లో ఉన్న చెట్లన్నీ కూడా ధ్వంసం చేస్తూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మన ఇంటి దగ్గర పెద్ద చెట్లు ఉన్నాయి కదండి, సో ఆ చెట్ల మీదనే ఉంటున్నాయి అన్నమాట ఈ వర్షానికి. సో అవి పోవడం లేదు, ఏం చేసినా పోవడం లేదు, ఇంకా చెట్లన్నీ కూడా పాడు చేసేస్తున్నాయి. అందుకనే కొన్ని ఉన్న వాటిని హార్వెస్ట్ చేద్దామని చెప్పి కిచెన్ గార్డెన్లోకి అయితే వచ్చేసాం. సో ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయో నేను మీకు చూపించేస్తాను. సో బచ్చలాకు, చామదుంపలు, తర్వాత పసుపు చెట్లు కూడా ఉన్నాయి. తర్వాత పర్పుల్ కలర్ వంకాయలు అయితే వేస్తున్నాం. తర్వాత ఇది చెట్టు చిక్కుడుకాయ అనమాట. సో అమ్మమ్మ ఏం చేశారంటే కొన్ని తీసి పక్కన లైన్గా నాటుదామని చెప్పి నాటారు, కొన్ని అయితే చనిపోయినాయి, ఇవైతే ఉన్నాయి. తర్వాత గోంగూర, ఇది కూడా హార్వెస్ట్ అయితే అయిపోయింది. తర్వాత ఇది కర్ర పెండలం అంటారు కదండి, అది ఆలు ఆలుగడ్డ అదనమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అమ్మ అమ్మమ్మ తెల్లెరగడ్డలు, అది నాటెరగడ్డలు అంటారు కదండి, అవన్నమాట. దాంతోపాటు షలాట్స్ ఆనియన్స్ అంటారు కదండి, మన సాంబార్ ఎర్రగడ్డలు చిన్నవి ఉంటాయి కదండి. సో నేను పిక్చర్ కూడా మీకు పెడతాను. అవి కూడా కొన్ని నాటారు, అవి కూడా బాగానే వచ్చాయి. కానీ చూసారా, వర్షానికి కొంచెం వాలినట్లు అయిపోతే కొన్ని అయితే కోతులు అయితే పెరికేసాయి, కోళ్ళు కూడా కొన్ని తొక్కేసాయి అనమాట. సో ఇంకా వచ్చిన వరకు రానివి అని చెప్పేసి కొన్ని అయితే వదిలేసినాం. ఇవి స్ప్రింగ్ ఆనియన్స్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అల్లం వేసాము. సో అల్లం అయితే కొద్దిగా తీసుకుంటున్నాం, హార్వెస్ట్ చేస్తున్నాం, ఎందుకంటే టీకి చాలా బాగుంటుంది కదండి. సో లేత అల్లం అయితే, సో అందుకని చెప్పి లేత అల్లం అయితే ఒకటి హార్వెస్ట్ చేసామన్నమాట. సో అల్లం పెంచడం కూడా చాలా ఈజీ అండి, కొంచెం ఇసుకలో మొలకొచ్చిన అల్లం గుచ్చి పెట్టేస్తే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే పునాస మామిడి చెట్లో ఒక మామిడికాయ అయితే ఉందన్నమాట. సో దాన్ని కూడా హార్వెస్ట్ చేసాం, లేకపోతే అవి కోసేస్తాయని చెప్పి. ఇంకా ఇక్కడ ఏంటంటే బెండకాయలు అయితే ఇంకా కర్రీ కోసం అని చెప్పి హార్వెస్ట్ చేస్తున్నామండి. సో బెండకాయలు కూడా చాలా వరకు వచ్చాయి, ఎందుకంటే వర్షానికి మేము హార్వెస్ట్ చేయలేదన్నమాట సరిగ్గా. కానీ కాయలు అయితే చాలా వరకే వచ్చాయి, కానీ కోతులన్నీ కూడా సగం వరకు చెట్లతో కూడా ఇంచి తెంపి పడేసాయి. సో ఉన్న వాటినన్నా హార్వెస్ట్ చేద్దామని చెప్పి ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. కొన్ని అయితే ఈ 2 రోజులు కోయలేదు కాబట్టి చాలా పెద్దగానే వచ్చాయి, కొన్ని లేతవి కూడా హార్వెస్ట్ చేసేసామన్నమాట. సో ఇక్కడ చూసారా, ఒక బుట్టడు కాయలు, అంటే దాదాపు ఒక కేజీ కాయలు అయితే హార్వెస్ట్ చేసుకున్నామండి. సో ఇవైతే మనకు సరిపోతాయి అన్నమాట. ఇంకా లేవు, చిన్న పిందెలు ఉన్నాయి, అవైతే అలాగే వదిలేసాము. నెక్స్ట్ ఏంటంటే కరివేపాకు కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. సో కరివేపాకు అనేది కొమ్మలతో కూడా ఇంచుకుంటే మనకు ఈ వర్షాలకి బాగా ఇగురు పెడతాయి కదండి. సో అందుకని చెప్పి పెద్ద కొమ్మలన్నీ ఇంచుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే కరివేపాకు, ఈ రైనీ సీజన్లో కరివేపాకు పొడి కొట్టుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి అంటే అన్నంలోకి, తర్వాత టిఫిన్స్కి కూడా ఇడ్లీ, దోశ ఇటువంటి వాటికి కూడా చాలా బాగుంటుందన్నమాట కరివేపాకు పొడి. సో ఇది పచ్చాకే చేసుకోవచ్చు కరివేపాకు పొడి అనేది. సో నేను చాలా సార్లు చేసి కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేసినాను. మీకు ఎవరికైనా పచ్చాకుతో కరివేపాకు పొడి ఎలా తయారు చేయాలో అని కావాలనుకుంటే ప్లీజ్ కమెంట్లో అడగండి, నేను మళ్ళీ ఒకసారి చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మనం కరివేపాకును కూడా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ వేసి కరివేపాకు వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే 1 వీక్ కాదండి, 1 మంత్ వరకైనా కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కాకరకాయలు అండి. సో కాకరకాయలు ఎన్నిసార్లు హార్వెస్ట్ చేసామో మాకే తెలియదు అనమాట. సో ఈసారి కాకరకాయలు అయితే చాలా బాగా వచ్చాయండి. సో నేను చాలా వీడియోస్ కూడా పెట్టున్నాను, కాకరకాయ ఫ్రై, కర్రీ, పచ్చడి, పులుసు ఇలా. సో ఇవాళ కూడా కాకరకాయలు అయితే ఫ్రై ఏదైనా కుక్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేకాదండి కాకరకాయలు లాస్ట్ హార్వెస్టింగ్ కూడా, ఎందుకంటే తీగ అయితే ఎండిపోవచ్చిందనమాట. సో కాయలు పూతలన్నీ కూడా అయిపోయాయి. సో పువ్వు కూడా ఇంకా రావడం లేదు. సో చెట్టు ఎండిపోతుంది కాబట్టి ఇంకా అయిపోయినట్టే అనమాట. సో అందుకని చెప్పి ఇంకా తీసేద్దాము అనుకునేసి కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. లాస్ట్ హార్వెస్టింగ్ అయినా కూడా కాయలు అయితే చాలా బాగా వచ్చాయి, సైజు కూడా బాగానే ఉన్నాయండి. ఇంకోటి ఏంటంటే మనం హార్వెస్ట్ అంతా చేసేసిన తర్వాత ఈ తీగ చెట్టుల్లో మాత్రం మళ్ళీ ఒకసారి సర్చ్ చేసినట్లయితే కొన్ని కాయలు అయితే మనకు కనబడుతూనే ఉంటాయన్నమాట. సో చూసారా, చాలా బాగున్నాయి కాకరకాయలు అయితే. సో ఇవి కూడా 1 కేజీ పైన హార్వెస్ట్ చేసామండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు పండిపోయిన కాకరకాయలు ఉంటాయి కదా, అవి ఇక్కడే మళ్ళీ పడి మళ్ళీ వస్తాయన్నమాట. సో ఇవి మేమైతే కొన్ని కాకర పండ్లు అయితే అలాగే వదిలేసాము. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాల కారణంగా కొన్ని అయితే హార్వెస్ట్ చేయకపోయినా కూడా పండి అవే రాలిపోయాయి. సో అవైనా కూడా వచ్చేస్తాయి. సో మనం ప్రత్యేకంగా మళ్ళీ కాకర చెట్టు అయితే వేయనవసరం లేదు, ఎందుకంటే అవే రెగ్యులర్గా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. సో ఇంకా ఈ కాకరకాయ తీగ బాగా అల్లుకునేసింది కాబట్టి ఇది తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీయాలి. ఎందుకంటే ముద్ద మనోహరం చెట్టు వేసాం కదండి, దాంతో కూడా ఈ తీగ కూడా అల్లుకునేసింది అనమాట. సో ఇంకా అది తీయకపోతే దాంతోపాటు ఇది కూడా అంటే అల్లుకుంటూ ఎండిపోతుంది అనమాట. సో తీసేయడం కష్టమైపోతుంది. సో అందుకని చెప్పి వెంటనే ఇదైతే తీసేయాలని అనుకుంటున్నాము. కోతులైతే కాకరకాయలు తినవేమోనండి. సో అందుకనే కాకర చెట్టు జోలికైతే రాలేదు. అంటే పందిల మీదకి ఎక్కి తెంపుతా ఉన్నాయి కానీ కాకరకాయలు అయితే తినలేదు. సో వాటికి తెలిసేమో చేదు ఎక్కువగా ఉంటాయని అందుకనేసి అవైతే తినలేదనమాట. ఇంకోటి ఏంటంటే ఈ కాకర చెట్టుకి కింద మేము ఫ్యాషన్ ఫ్రూట్ సీడ్స్ అయితే వేసాము. సో ఇక్కడ చూసారా, అది అనుకోకుండానే అన్ని గింజలు పోయినా ఒక చెట్టు అయితే మొలిచిందనమాట. సో అది మన చెట్టులో పండు వచ్చినటువంటి ఫ్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ అనమాట.
ఇంకైతే ఎక్కడా లేవు.
సో చూసారా, కాకరకాయలు అయితే దాదాపు ఇవి కూడా కేజీ పైనే హార్వెస్ట్ చేసామన్నమాట. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినటివి కర్రీలు ఇవన్నీ చేసినా కూడా కొన్ని అయితే అమ్మ డ్రై చేసి పెట్టారనమాట కాకరకాయలు. సో అవి మనం పొడి కొట్టుకోవచ్చు, లేదంటే అలాగే వేడి నీళ్ళల్లో వేసి కూడా కర్రీ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు హార్వెస్ట్ చేసినటువంటి ఈ కాకరకాయలు బెండకాయలతో కర్రీ అయితే చేసేసుకుందాము. సో సింపుల్గా ఫాస్ట్గా ఎలా బెండకాయ పులుసు తయారు చేసుకోవాలో, కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఆయిల్లో కొద్దిగా ఉద్దిపప్పు ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా సోంపు, అలాగే ఇంగువ కూడా కొంచెం యాడ్ చేసుకున్నామండి. తర్వాత షెల్లాట్ ఆనియన్స్, ఒలిచినటువంటి తెల్లగడ్డలు అనమాట. సో పులుసు కాబట్టి ఇవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కరివేపాకు. సో ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత టమోటా ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో టమోటాలన్నీ కూడా బాగా మెత్తగా అయిపోవాలండి. సో అప్పుడే మనకు కర్రీ అనేది చిక్కగా కూడా వస్తుంది. ఇప్పుడు బెండకాయలు అయితే యాడ్ చేసుకుందామండి. సో బెండకాయలు కూడా నేను 2 సైడ్స్ కట్ చేసేసి డైరెక్ట్గా అలాగే వేసేసాను. బాగా చెక్ చేశాను, పురుగులు అయితే లేవు, నీట్గా ఫ్రెష్గా ఉన్నాయి. లేతకాయలు కాబట్టి మనం పెద్ద సైజు వేసుకున్నా కూడా ఈజీగా కుక్ అయిపోతాయి. సో ఇప్పుడు సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసేసి ఇవి బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. సో ఇవి త్వరగా కూడా కుక్ అయిపోతాయి, లేతకాయలు కాబట్టి, ఫ్రెష్ కాబట్టి. ఇప్పుడు మిరప్పొడి కూడా యాడ్ చేసేసుకున్నాము. సో కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం మనకు ఎంత క్వాంటిటీ కావాలో కొద్దిగా వాటర్ తీసుకునేసి తర్వాత చింతపండు యాడ్ చేసుకోవడమే అండి. సో ఇది బాగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకు బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే బెండకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు కాకరకాయ తాలింపు. సో దీనికి షలాట్ ఆనియన్స్ వేస్తున్నాను. అవైతే కట్ చేసే బదులు ఇలా కచ్చాపచ్చాగా దంచుకుంటే బాగుంటాయని సో నేనైతే ఇక్కడ కచ్చాపచ్చాగా దంచుతున్నానండి. తర్వాత ఇందులోనే కొద్దిగా తెల్లగడ్డలు కూడా వేసి కచ్చాపచ్చాగా అయితే దంచేసుకుంటున్నాను. సో ఇప్పుడు తాలింపుకి మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆయిల్లో ఉద్దిపప్పు ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మనం ఏదైతే దంచుకున్నామో షలాట్ ఆనియన్స్, అదేవిధంగా తెల్లగడ్డలు, ఇవి రెండు కూడా అందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. కాకరకాయ ముక్కలు అయితే పైన ఉన్న లేయరు, లోపల ఉన్న సీడ్స్ కూడా అమ్మ తీసేసి నీట్గా ఇలా కట్ చేసి ఇచ్చారు. సో ఇప్పుడు కాకరకాయలు కూడా వేసేసాం కదండి. ఇది బాగా ఫ్రై చేసుకునేసిన తర్వాత ఇందులో కొంచెం సాల్టు, కారం యాడ్ చేసుకునేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నట్లయితే కాకరకాయ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది. సో మీరు నార్మల్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు. సో నేను షెల్లాట్ ఆనియన్స్, తెల్లగడ్డలు ఎక్కువ వేసాను. ఇలా వేస్తే అమ్మమ్మకి చాలా ఇష్టం అనమాట. సో కర్రీ కూడా రెడీ అయిపోయింది కదండి. సో వర్షంలో వేడి వేడి అన్నంలో బెండకాయ పులుసు, అలాగే కాకరకాయ తాలింపు. సో ఇవాళ లంచ్కి అయితే రెడీ చేసామన్నమాట.
సో చూసారు కదండి, చాలా ఈజీగా మెత్తగా కూడా అయిపోయిందనమాట బెండకాయ కూడా. అలాగే ఆనియన్స్ కూడా చాలా సాఫ్ట్గా అయిపోయాయి. సో పులుసు కూరలకి ఇలా చేసుకున్నట్లయితే నాన్ వెజ్ తినే వాళ్ళకైతే చేపల కూర తిన్నట్టుగానే ఉంటుందండి. సో చూసారు కదండి ఇవాళ వీడియో హార్వెస్ట్ కుకింగు మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and follow కూడా కండి. Thank you for watching Bobby Nagamalli channel. Next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.